నా పేరు ఎస్వి సుబ్బారావు. నేను అసంఘటిత కార్మిక ఉద్యోగ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శినండి. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చేళ్ళకి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, ఏమి చేయాలా, ఎలా చేయాలా, ఎవరికి ఓటేయాలనే ఆలోచన ఇస్తున్నారు. ఎందుకనంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఉండింది. కాంగ్రెస్ పార్టీ గతంలో చాలా మేలు చేసింది. కానీ ఒకే ఒక తప్పు కాదండి అది, ఇద్దరు అన్నాదమ్ములు ఒక ఇంటి కోసం కొట్టుకుంటే తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, అయ్యా నీకేం కావాలా నీకేం కావాలని రెండు విభాగాలు చేస్తారు. అంటే తెలంగాణ వాళ్ళు మనం అన్నాదమ్ములమి, దాయాదులం కాబట్టి పోరు వచ్చింది కాబట్టి విడిపోవాల్సి వచ్చింది. తల్లిగా తండ్రిగా ఈ పార్టీ రెండు భాగాలు చేసింది. ఇది తప్ప అంటే మీకిద్దరు బిడ్డలు ఉంటే ఆ బిడ్డల్ని ఈ సమస్య లేకుండా మీ యొక్క ఆస్తుని రెండు భాగాలు చేయటంలో తప్పుందా? దాన్నే పట్టుకొని ఈరోజు వచ్చారండి. ఇప్పుడు ఇంకొక మాట యథార్థం చెప్తున్నా, బీజేపీకి chandrababu నాయుడు గారు పవన్ గారు అలయన్స్ అన్నారు. ఒకటి ఎందుకన్నారా అంటే chandrababu నాయుడు గారు గతంలో చేసిన అవినీతి ఆరోపణలు ఉన్నందువలన ఈ రే కేంద్ర ప్రభుత్వంలో ఒకవేళ బీజేపీ వస్తే నాకు అండ ఉంటుందనే స్వార్థంతో ఈరోజు ఆయన అలా మాకు కలిసి మనం ఇద్దరం ఎన్నికలకు పోదాం అన్నారు. జగన్ గారు ఉన్నారు. జగన్ గారు కూడా గతంలో అనేకమైన తప్పులు ఉన్నాయి. ఆయన కూడా ఈరోజు కేసుల్లోనే ఉన్నాడు. ప్రతి శుక్రవారం పోవాలా. అటువంటిది రేపు కాంగ్రెస్ పార్టీ కాకుండా మళ్ళా మోడీ గారు వస్తే నా పరిస్థితి ఏంటి అని ఆయన కూడా ఆయనకు మద్దతు ఇస్తున్నారు. వీళ్ళేమో పబ్లిక్గా మేము మేము కలిసి పోటీ చేస్తున్నామన్నారు, ఆయనేమో ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాడు. చూడండి, గతంలో వీళ్ళు యొక్క చేసిన నిర్వాహం చెప్తాను. గతంలో కాంగ్రెస్ పార్టీ పోయి వచ్చారు chandrababu నాయుడు గారు. మరి ఆ రోజు ఆయన chandrababu నాయుడు గారికి ఇరవై ఐదు మంది ఎంపీలు ఉండగా ఈ ఇరవై ఐదు మందిని పెట్టి కాంగ్రెస్ వాళ్ళు చెప్పినట్టుగా ప్రత్యేక హోదాని ఎందుకు అడగలేకపోయాడంటే ఇతను చేసిన తప్పులని ఆయన ఏదన్నా చేస్తాడు కావాలా, అరెస్ట్ చేయిస్తాడు కావాలా, నాకెందుకు వచ్చిన బాధలే, ఎవడు ఎట్టబోతామి, ప్రజలు ఎట్టబోతామి, కార్మికులు ఎట్టబోతామి, నిరుద్యోగులు ఎట్టబోతామి, ఆ ఫ్యాక్టరీలు మూసేస్తే నాకేమి, ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయితే నాకేమి అనుకున్నాడు. ఆ రోజు ఆయన ఈ పని వదిలేశాడండి, వదిలేశాడు. తర్వాత దీన్ని అడ్డం పెట్టుకున్నాడు ఆయన. ఎవరు? మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారు. చూడండి, chandrababu Naidu గారు ప్రత్యేక హోదా తేలేదు, నేను కూడా తెప్పిస్తాను, నాకు కూడా మీరు ఇరవై ఐదు మందిని గెలిపించమంటే ఇరవై మూడు మందిని గెలిపించారండి. ఈయన ఏం చేశాడంటే ఈయన గతంలో చేసిన తప్పుల్ని ఏడ బయటపడతాయని ఆయనకు ఆయనకు లొంగిపోయి ప్రత్యేక హోదాను వదిలేసి, కార్మికుల పైన వదిలేసి, మా ప్రజలెట్టు పైన వదిలేసి, ప్రజల సంక్షేమాన్ని వదిలేసి, పేద ప్రజానీకాన్ని పస్తులు ఉన్నా కూడా ఆడ వదిలేసి సంక్షేమం రేపు గెలుపు కోసం సంక్షేమాన్ని పథకాలు పెట్టాడండి. చూడండి, అంటే ఇతనికి ఓటు వేసి మనం గెలిపించి ఇంత చేస్తే ఇతను మనకు రావాల్సిన రాయితీని కేంద్రం నుంచి తెప్పించుకోలేని వ్యక్తి ఈరోజు మళ్ళీ ఎన్నికలకు వచ్చి నాకు ఓటేయండి అని అడగటానికి సిగ్గులు పోతుందండి. సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఈరోజు ఓట్లేస్తుంటే ప్రజలేమన్నా అమాయకులా, కార్మికులు ఏమన్నా అమాయకులా, లేకపోతే ముస్లిమ్స్ ఏమన్నా అమాయకులా, లేకపోతే అట్టడుగు పడిపోయిన బలి బడుగు బలహీన వాళ్ళు అమాయకులా? వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు బీజేపీని వీళ్ళు సమర్థిస్తున్నారంటే వీళ్ళు తప్పులు కప్పిపుచ్చుకొని సమర్థిస్తున్నారు. బీజేపీ వల్ల దేశానికి నష్టమే జరిగింది. ఒక్క విషయం చెప్తానండి, ఏమి నష్టం అనొచ్చు. బీజేపీ రాగానే నేను పదిహేను లక్షల రూపాయలు మూలధనం అక్కడ ఉందండి, మన వాళ్ళు దోచుకుని మీ కా మన ప్రజల్ని దోచుకున్న డబ్బులు ఈ దేశాల్లో ఆ డబ్బు తెచ్చి మీకందరికీ ఇస్తానని చెప్పాడు. కానీ ఇచ్చాడా? ఇలా ఫ్యాక్టరీలు కట్టిస్తున్నాడు, కట్టించాడా? లేదు. ప్రాజెక్టులు కట్టిస్తున్నాడు, కట్టించాడా? లేదు. ఇంకొకటి విషయం చెప్తున్నాడు, అసంఘటిత కార్మికులు దాదాపు ఇతను ప్రభుత్వంలో లేనప్పుడు తొంభై ఐదులో వీళ్ళ యొక్క బీజేపీ వాళ్ళు ఆ రోజు అరుణాచలాన్ని నిలదీశారు. అసంఘటిత కార్మికులకు మీరు మోసం చేస్తున్నారు, మీరు ఇచ్చే పెన్షన్ చాలదంటే మేము దశల వారీ పెంచ పెంచుతామన్నారు. వాళ్ళు పెంచలేకపోయారు. రెండు వేల ఇరవై పదమూడులో ఏదో కార్మికుల పోరాటం వల్ల వెయ్యి రూపాయలు చేశారు. తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాలు అసంఘటిత కార్మికులు దాదాపు ఏడు కోట్ల మంది అయ్యా మేము వచ్చే వెయ్యి రూపాయలతో బతకలేక అల్లాడుతున్నామండి, మీరు మాకు సహకరించి మాకు మినిమం పెన్షన్ అని అంటే ఈ మోడీకి ఏమన్నా చెవుల్లో మూసుకోపోయినాయా? ఈ మోడీకి అసలు ఏం చేస్తున్నాడు ఈ మోడీ? పట్టించుకోవాలా? ఈ రోజు వరకు పట్టించుకోవాలా? అక్కడ ఆయన ఒక ఆయన ఉన్నాడు ఎన్ఎస్సీ అని, ఆయన నేను పోరాటం చేస్తున్నా ఉన్నాడు, కార్మికులను మోసం చేస్తున్నాడు, పోరాటం పిలుస్తున్నాడు, దాని డబ్బులు వసూలు చేస్తున్నాడు. చేస్తూ అతను కూడా మోడీకి సంబంధించిన వ్యక్తి కాకపోతే ప్రతిపక్ష నాయకుల్ని కూడా కలుపుకొని ఈ అసంఘటిత కార్మికులు ఎన్ఎస్ఏ వాళ్ళు సా విజయం సాధించవచ్చు కదా, సాధించలా. చూడండి, ఈరోజు ప్రజల్ని మోసం చేస్తుంది ఎవరంటే బీజేపీ, ప్రజల్ని ద్రోహం చేస్తుంది ఎవరంటే జగన్, ప్రజల కడుపు కొడుతుంది ఎవరంటే బాబు ఇవన్నిటికీ సమర్థించుకుంటున్నాడు పవన్. ఈ బాబు జగను వీళ్ళందరూ పవను బీజేపీ అంటే ఆ యొక్క మోడీ గారి యొక్క పార్టీనండి ఇది, మోడీ గారి యొక్క ఇచ్చిందేనండి. ధర్మం చెప్పండి. ఈరోజు sharmila గారు వచ్చారు. ఒక ఆయన అంటాడు, ఎంతసేపు వైఎస్ఆర్ జగన్ గారు నేను విమర్శించింది, జగన్ విమర్శించింది, ఎవరు విమర్శిస్తారు? నువ్వు ఆయన జైల్లో ఉన్నప్పుడు ఈమె కాళ్ళు అడిగేట్టుగా రాష్ట్రం మొత్తం దాదాపు మూడు వేల చిల్లర కిలోమీటర్లు తిరిగి అన్న జైల్లో ఉన్నాడని గెలిపిస్తే నువ్వు ఇచ్చింది ఏందయ్యా? నువ్వు సొంత చెల్లెలికే చేయనన్నాడు, పేద ప్రజలకు నువ్వేం చేస్తావయ్యా? సొంత తల్లికి నేను కాపాడను, పేద ప్రజలు ఏం చేస్తాయా? మీటింగ్లో మాటకు మా అక్క, మా చెల్లుడు, మా తండ్రి, మా తల్లుడు, మా యొక్క అవ్వాతాతలు అన్నారు. ఎవరు ఏ అవ్వాతాతలు నువ్వు మేలు చేసావు? ఈరోజు పెన్షను, వృద్ధాప్య పెన్షన్ ఇస్తాను అంటున్నావు. మొదటి నెలలో ఇస్తావు, రెండో నెలలో ఇస్తావు, మూడో నెలలో రంగాన్ని నీ కరెంటు ఉంది కాబట్టి నేను కట్ చేస్తున్నాను, నీకు కారు ఉంది కాబట్టి కట్ చేస్తున్నాను, నీ బిల్డింగ్ ఎక్కువ ఉంది కాబట్టి. మరి ఇచ్చే రోజు ఆ పెన్షన్ ఇచ్చే రోజు వెరిఫై చేసుకొని అన్నీ చూసుకొని కదా ఇవ్వాలా? కాదు, నువ్వేం చేస్తున్నావంటే రుచి చూపిస్తున్నావు అనమాట. అంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రుచి చూపిస్తే ఈ పెన్షన్ కోసంగా వాళ్ళు నాకు ఓట్లేస్తారు అనే దుర్బుద్ధితోటి నువ్వు మాకు ఈ పెన్షన్లు ఇచ్చావు. నువ్వు ఇచ్చే ఈ యొక్క ఈ పథకాలన్నీ కూడా ఎన్నికలలో నువ్వు మళ్ళా రేపు గెలవటానికి ఇచ్చావా? కానీ పేద ప్రజలు బాగుపడాలను, లేకపోతే పేద కార్మికులు బాగుపడాలను, లేకపోతే అసంఘటిత కార్మికులు బాగుపడాలను నువ్వు ఇవ్వలేదు తండ్రి, నువ్వు చేయలేదు తండ్రి. ఇది యథార్థం, ఒప్పుకో. chandrababu నాయుడు గారు, మీరు వచ్చిన కాడి నుంచి జగన్నను కాంగ్రెస్ వాళ్ళనే తిట్టడం ఉన్నవే. అసలు నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చావయ్యా? నువ్వు నీకు అసలు నాంది ఏందయ్యా? నువ్వు కాంగ్రెస్లో పుట్టి కాంగ్రెస్లో పెరిగి కాంగ్రెస్లో పదవి చేసుకొని నువ్వు వచ్చిన వాడివి. అయ్యా జగన్ గారు, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా మీరు లేరా? కాంగ్రెస్ పార్టీలో ఇదేరా? మీకందరికీ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ లేకపోతే మీకు నామరూపాలు లేవు, మీ మమ్మల్ని అనుకునే మంచి వాళ్ళు కూడా లేరు. అది ఆలోచించండి. ఈరోజు షర్మిలమ్మ గారు వచ్చిందంటే ఆమె చేత మీరందరూ కలిసి అనేక రకాలమైన మాటలతో ఆమెను దూషిస్తూ ఇచ్చేస్తున్నారు. ఆమె ఏం తప్పు చేసిందయ్యా? మీరు చేస్తున్న తప్పుల్ని ఆమె ఎత్తి చూపించిందనా? మీరు చేత కాకుండా ప్రత్యేక హోదా తీసుకురాకుండా కార్మికులకి, ఉద్యోగస్తులు, నిరుద్యోగులకి మీరు ఉపాధి చూపించలేదా అని ఆమె అడగటం తప్ప కాదు. ఈరోజు మేము చెప్తున్నాం ఏంటంటే, రేపు కాంగ్రెస్ పార్టీ కానీ యావత్ భారతదేశంలో వస్తే మూసేసిన ఫ్యాక్టరీలన్నీ తెరిపిస్తానన్నాడు మా రాహుల్ గాంధీ. నువ్వు చెప్పావా? మొన్న మీటింగ్కి వచ్చావు, నువ్వేమైనా కార్మికుల గురించి ఎత్తావా? నువ్వు మా మీటింగ్లో నువ్వు మాట్లాడావు, బాబులు పొగిడావు, పవన్ పొగిడావు, అంతేగాని ఇక ప్రజలు ఎవరినన్నా అడిగావా? అదేమంటే రామమందిరం కట్టించాను. రామమందిరం దేనికండి? రాజులు కూడా కట్టించారు ఆ రోజు రామమందిరం.
అంటే రాజులకి ఇవాళ వాళ్ళ కొడుకులకి ఈ రోజు కూడా మనం ఓట్లు వేయాలన్నా? ప్రతి వాడు కూడా ఆ రోజు రాజులు ప్రతి చోట అనేకమైన గుళ్ళు కట్టించారు. ఇప్పుడు వాళ్ళ సంతని తీసుకొచ్చి నిలబెట్టి మనం ఓట్లేద్దామా? నీకెందుకే నాలుగు వందల ఎంపీ సీట్లు? నీకు అసలు మూడు ఎంపీ సీట్లు ఇచ్చినా కూడా దండగే. నువ్వు ప్రజలకు మేలు చెయ్యవు. ఆదాని అంబానీ మరియు రిలయన్స్ వాళ్ళకి తప్ప. నువ్వు చూడండి, కృష్ణాపట్నం ఏం చేసావయ్యా? పదివేల మంది కార్మికులకి కడుపు కొట్టావు. నువ్వు ఏం చేసావా? ఫ్యాక్టరీలు కట్టకుండా, ప్రాజెక్టులు కట్టకుండా కార్మికుల్ని మోసం చేసావు, మన రైతుల్ని మోసం చేసావు. ఈరోజు రైతులు అయ్యా బాబు మాకు సమా ధర ఏమని అడుగుతుంటే ఏమాత్రం పట్టించుకున్నావా? రైతులు ఇంకా నువ్వు గరా చేస్తున్నావు. అనేకమైన పోరాటాలు చేస్తుంటే పోరాటాలను అను అనుస్తున్నావు. నీకు వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళ పైన ఎవరన్నా ఉంటే వాళ్ళ మీద ఏ ఈడీలను పంపిస్తున్నావు, సిఐడీలను పంపిస్తున్నావు. అనేకమైన వాటిగా వాళ్ళ చేత ఇచ్చేసి వాళ్ళని నీ పార్టీలోకి వచ్చే విధంగా నువ్వు చేసుకుంటున్నావు. అయ్యా మోడీ, నీకు నిజంగా ప్రజల మీద ఉంటే నువ్వు అది కూడా చెప్తున్నావు, నేను అట్టడుగుపోయి టీ అమ్ముకొని వచ్చాను అన్నావు. టీ అమ్ముకున్న వాడికి కష్ట సుఖాలు తెలుసు, టీ అమ్మిన వాడికి బాధలు తెలుసు. మరి నీకెందుకు తెలియలేదు అంటే నీలో స్వార్థం, నీలో డబ్బు సంపాదించిన స్వార్థం. నేను నాకు భార్యాబిడ్డలు లేరంటున్నావు, మరి ఎందుకు నీకు పదవి? భార్యాబిడ్డలు లేనప్పుడు తపస్సు చేసుకో హిమాలయాలకు పోయి. నీకెందుకయ్యా పదవి? నువ్వెందుకయ్యా ఇది ఇది అల్కే అద్దాం గారు ఆ రోజు బీజేపీ వాళ్ళు చాలా బాగా చేశారు. మాకు ఆర్టీసీలో అసలు కాంగ్రెస్ వాళ్ళు పెన్షన్ ఇచ్చేస్తే, అసంఘటిత కార్మికులు చేస్తే మీరేం చేశారా? మీరేమీ చేయాలా? ఆంధ్రప్రదేశ్లో మా యొక్క పులివెందుల పులిబిడ్డ రాజశేఖర్ ముద్దు బిడ్డ జగన్ గారు వణుకుతున్న sharmila గారు వణుకు పడుతున్న sharmila గారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయితే బడుగు బలహీన మైనారిటీ వీళ్ళకందరికీ కూడా మేలు జరుగుద్ది. మైనార్టీలు మేలు జరగాలంటే మైనార్టీలు కూడా ఉన్న ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి మైనార్టీ సభ్యులు కాంగ్రెస్ పార్టీని వేయండి. భారతదేశంలో ఉన్న బలు బడుగు బలహీన మన ఎస్సీ ఎస్టీ ప్రతి వ్యక్తి కూడా కాంగ్రెస్ పార్టీని సహకరించండి. పేద ప్రజలు కాంగ్రెస్ పార్టీని సహకరించండి. కష్టపడి మన శ్రమం దోచుకుంటున్న కార్మికులకు కార్మికులు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఓటు వేసి మెజార్టీతో గెలిపించగలరని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.